వ్యాపార వర్గాలకు మేలు జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు తెలిపారు. గుంటూరులోని ఛాంబర్ కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిత్యం అండగా ఉంటుందని చెప్పారు. అదేవిధంగా వ్యాపారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. 2026 సంవత్సరంలో మంచి లాభాలు పొంది వ్యాపారులు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
The Indian Chamber of Commerce సభ్యులకు, వ్యాపార సంస్థలకు అందరికీ రాబో 2026 సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మరి 2025కి వీడ్కోలు పలుకుతూ, మరి జరిగిపోయినటువంటి కాలం కూడా చాలా మంచి కాలం, అన్నీ చక్కగా జరుగుతున్నాయి. వ్యాపార సంస్థలు కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. అయితే ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మనందరికీ తెలుసు. ఈ మల్టీనేషనల్ కంపెనీల నుండి విపరీతమైన పోటీతత్వంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఏది ఏమైనా వచ్చే కాలం మనకి మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఫైనాన్స్ వ్యవహారంలో వ్యాపార సంస్థలు కొంతమంది అధిక వడ్డీలైతేమి అధిక రేట్లతోటి కోటాను కోట్లు తీసుకొని మధ్యతరగతి చిన్న చిన్న తరహా వ్యాపారస్తులను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దానికి సంబంధించి చాలామంది మా ఛాంబర్ని ఆశ్రయించడం జరిగింది. కానీ ఇది చట్ట పరిధిలోది కాబట్టి మేము కొంతవరకే చేయగలం తప్ప పరిధిని మించి చేసే అవకాశం లేదు. ఏది ఏమైనా మధ్యతరగతి చిన్న తరహా వ్యాపార సంస్థల వాళ్ళు ఏదో ఒక 100 రూపాయలు అదనపు ఆశ చూపిస్తే ముఖ్యంగా కాటన్ వ్యవస్థలో అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించి మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫు నుంచి దానికి చట్ట పరిధిలో సరైన నిర్ణయం తీసుకొని వారికి న్యాయం చేసేటందుకు మేము కృషి చేసేటందుకు ఆ ప్రయత్నంలో ఉన్నాము. త్వరలోనే ఈ కోటాను కోట్లు ఎగ్గొట్టి
రేపు ప్రస్తుతం ఉన్నటువంటి 2025 సంవత్సరం వీడ్కోలు చెప్పి నూతన సంవత్సరం 26వ సంవత్సరం దేశంలో ఉన్నటువంటి కష్టపడి పనిచేసేటువంటి రైతు, అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి కష్టపడి పనిచేసే కార్మికుడు అందరికీ అన్ని చోట్ల అందుబాటులో ఉండి తక్కువ లాభాలతో ఎక్కువ సేవ చేసి మన్నికైన వస్తువులు అందరికీ అనుకూలంగా చేసేటువంటి వ్యాపారస్తులు అందరు కూడా ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా సుఖ సంతోషంతో ఉండాలని, అందరికీ అన్ని విధాలా భగవంతుడు సహకరించి వ్యవసాయదారుడు గిట్టుబాటు ధర పంట బాగా పండాలని, వ్యాపారస్తులకి పెద్ద పెద్ద మహల్స్ గవర్నమెంటు అప్పులు చేసి పంపినప్పుడు కూడా చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా తప్పనిసరిగా భగవంతుడు వాళ్ళకి లాభాలు మంచి చేకూర్చాలని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. ఏదేమైనా 26వ సంవత్సరం భారతదేశ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండి విద్యార్థులైతే విద్యార్థులు బాగా మంచి మార్కులతో పాస్ అయ్యి మన రాష్ట్రం దేశంలోనే అత్యున్నత విద్యలో మార్కులు సంపాదించాలని, మేధావులు పార్టీలకు అతీతంగా రాష్ట్రం దేశం బాగుపడటం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి.